బాధపడకండి. We are always there for you. బాధపడకండి.
అమ్మగారు కూడా ఒక రెండు మాటలు మాట్లాడాలి. ఎందుకంటే as men we can be very strong, అంటే మనం ఎమోషనల్లీ చాలా స్ట్రాంగ్ ఉంటాం. కానీ ఇలాంటి ఒక అమ్మ ప్రతి ఒక్కరికి ఉండాలి. ఎందుకంటే ఒక్కడే కొడుకు, ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా లేరు వీళ్ళకి. ఇరవై ఐదేళ్ల కొడుకు అంటే నాకంటే కూడా ఇక్కడ ఉన్న ఎంతో మంది కంటే కూడా వయసులో చిన్నవాడు. అంత అంత మెచ్యూరిటీతోని, అంత దేశభక్తితోని ఒక ప్రాణాల్ని సైతం లెక్క చేయకుండా అంత పోరాటం చేసిండంటే, సో అందుకే మనం ఇక్కడ ఇంత హ్యాపీగా ఉండగలుగుతున్నాం అలాంటి వాళ్ళు ఉండడం వల్లనే. సో వాళ్ళ మదర్ కూడా ఒక రెండు మాటలు మాట్లాడి తన బాధ కానివ్వండి, లేకుంటే తను చెప్పాలనుకున్న ఏ విషయమైనా ప్లీజ్ అమ్మ, మీరు ఎలాంటి సంకోచం లేకుండా ప్లీజ్ చెప్పండి.
హలో, అందరికీ నమస్కారము. నేను మురళి వాళ్ళ మమ్మీ మాట్లాడుతూ ఉన్నాను. మమ్మీ వాళ్ళ మా మమ్మీ వాళ్ళ మురళి వాళ్ళ మమ్మీ మాట్లాడుతూ ఉన్నాను. అందరికీ నమస్కారము. నాకు తెలుగు సరిగ్గా రాదు. అయితే నేనేం కోరుకుంటున్నానంటే, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఈ సినిమా మాకు నా కొడుకు అంటే వాడే ఉన్నాడు. నా కొడుకు లేడు కాబట్టి ఇదే కొడుకు నాకు కోరుకుంటా ఉన్నాను. సినిమా అందరూ తప్పకుండా చూడాలని నేను కోరుకుంటా ఉన్నాను. నా కొడుకు చాలా, మేము చాలా బీదోళ్ళము. నా కొడుకు చాలా కష్టపడినాడు. మాకు మాకు చూసే మాకు సంపాదించి పెట్టేవాడే వెళ్ళిపోయినాడు. కానీ ఒక పక్క గౌరవం కూడా ఉంది, ఒక పక్క బాధ కూడా ఉంది. ఈ సినిమా తప్పకుండా చూడాలని నేను చాలా కోరుకుంటా ఉన్నాను. తప్పకుండా చూడండి. Thank you. అదే
జోహార్ మురళీ నాయక్ గారు, భారత్ మాతాకి జై.
మురళి వాళ్ళ చిన్న మామ వచ్చినాడు, చిన్న మామ మాట్లాడు.
మురళి మురళి వాళ్ళ చిన్న మామయ్య వచ్చారు, ఆయన ఒక టూ మినిట్స్ మాట్లాడాలని కోరుకుంటున్నాను.